నాయన వెంకటరెడ్డి, డిబేట్లో కూర్చున్నప్పుడు తెలుసుకుని మాట్లాడు, నేర్చుకుని మాట్లాడు, లేదా విశ్లేషించి మాట్లాడు, విలువ పెరుగుతుంది. అతి మాటలు అతి మూత్రం మాటలు మాట్లాడితే మాత్రము చెప్పులు ఇక్కడి నుంచి నీ మీద పడతాయి. ఖబర్దార్, జాగ్రత్త. ఏం మాట్లాడుతున్నావు? ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి మీద ఏం మాట్లాడావు? ఎక్స్ లో ఏం పోస్ట్ చేశావు? నీ కళ్ళు తిరుగుతున్నాయా? తాగింది దిగలేదా? సెలూన్ ఓపెనింగ్ కి పట్టు వస్త్రం కట్టుకుపోతారంటారా? ఆ నీ అతి చేష్టలు అతి పోస్టులు నువ్వును ఆపు. నీ తప్పు నువ్వు సరిదిద్దుకోవడానికి ఇది ఒక ఛాన్స్. ప్రతి మనిషి తప్పు చేస్తాడు. మాట్లాడే ముందు, రాసే ముందు కాస్త ఆలోచించి విశ్లేషించి రాయి. పట్టు వస్త్రాలు కట్టుకొని నువ్వు ఎప్పుడైనా సెలూన్ వెళ్ళుంటే ఒక పోస్ట్ కానీ లేకుంటే ఒక ఫోటో కానీ చూపెట్టి ఒప్పుకుంటాం. పిచ్చి నాయాల. సెలూన్ ఓపెనింగ్ అలాగే వెళ్తారు, షార్ట్లు వేసుకుని వెళ్తారు, వీధుల్లో షార్ట్లు వేసుకుని తిరుగుతారు. మేము అలాగే తిరుగుతాం, మేము మనుషులం. పవన్ కళ్యాణ్ గారు ఏదో చేయరాని పని చేసినట్టుగా సెలూన్ ఓపెనింగ్ వెళ్ళి ఆయన ఏదో చేశాడు, ఓపెనింగ్ చేశాడు, దర్శనం అయిపోయింది. అదేదో పెద్ద చేయరాని పని చేసినట్టుగా ప్రజలు మభ్యపెట్టేటువంటి పోస్టులు పెట్టావు. కాబట్టి తప్పుడు ఆలోచన విధంగా ఆలోచన చేసి ప్రజలు తప్పుదారి పట్టిస్తే నాలాంటి వాళ్ళు ఊరుకోరు. తప్పు చేశావు, తప్పుగా రాశావు, సరిదిద్దుకో, నీ విలువ పెరుగుతుంది. ఇంకా సాక్షి ఛానల్లో ఒక డిబేట్ లో కొమ్మినేని వెంకటేశ్వరరావు అలాగే కృష్ణరాజు వీళ్ళు జర్నలిస్ట్, ప్రపంచ జర్నలిస్టు సంఘానికి అధ్యక్షులుగా వీళ్ళే మేధావులుగా, వీళ్ళకన్నా ఇంకా ఎవరికి తెలివి లేదు అనే విధంగా ఆంధ్ర రాజధాని అమరావతిని వేష రాజధానిగా అది జోక్గా మాట్లాడుకుంటూ అవహేళన చేశారు. చెప్పులతో, బూట్లతో, పొరక చాటలతో ఆడళ్ళు తరిమి తరిమి ఎక్కడ కనపడినా కొట్టాలా కొట్టాలా, తప్పు లేదు. ఎందుకంటే ఇలాంటి తప్పుడు భాష ఈ నలుగురు ఆడవాళ్ళ మధ్య మాట్లాడితేనే మనమే ఒప్పుకోం. అలాంటిది ఒక డిబేట్ లో కూర్చున్నప్పుడు లక్షల మంది, అది ఏ టీవీ ఛానల్ కావచ్చు, కొన్ని లక్షల మంది చూస్తారు, కోట్ల మంది చూస్తారు. ఆ ఒక వయసు ఇంకా రేపు మాపు పోయేట్టుగా ఉన్నారు ఎదురు చూస్తా ఉంటే. ఆ కొమ్మినేని వెంకటేశ్వరరావు, ఈయన కృష్ణరాజు రేపు మాపు పోయేట్టుగా ఉన్నారు ఆ దిక్కులేని రోగాలతో. వీళ్ళు కూడా జోకులేసి ఒక రాజధాని అంటే ఒక బ్రాండ్, ఏ ఏ రాష్ట్రానికైనా కూడా ఇట్లా బ్రాండ్ వేలు తగ్గే విధంగా మాట్లాడితే ఎలా ఉంటది? ఈ విధంగా అరెస్టులు ఉంటాయి. ఖచ్చితంగా ఇలా అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేస్తే ప్రజాస్వామ్యం అరెస్ట్ అంట. పిచ్చి నాయాలారా, ప్రజాస్వామ్యం అరెస్ట్ కదా, ప్రజాస్వామ్యం పరిరక్షణ అరెస్ట్ అది. ఇలాంటి మాటలు మాట్లాడకుండా, ఇలాంటి చేష్టలు చేయకుండా బాధ్యతగా వ్యవహరించాలి ఎవడైనా సరే. అది నేనైనా సరే, ఎవడైనా సరే, ఎవరైనా మరి ఎవరైనా సరే. ఆ ఈ కృష్ణరాజు తప్పించుకొని ఆ బెంగళూరు వెళ్ళినాడు. ఎందుకు వెళ్ళినాడు మాకైతే అర్థం కాదు. నైనా ఇప్పుడు సాక్షి టీవీలో కూర్చొని మాట్లాడిన ఆ జల్లి సోదరులారా, కృష్ణరాజు కావచ్చు, కొమ్మినేని వెంకటేశ్వరరావు కావచ్చు, ఇదే ఆంధ్రప్రదేశ్ లో తాడేపల్లిలో మీ లీడర్ అంటే మీ ఛానల్ లీడరు, మీ ప్రముఖ మీకు ఇష్టమైన లీడరు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అక్కడే ఆ ఇల్లు వేసుకుని అక్కడ ఉన్నాడు. అంటే ఆ వేష రాజధానిలో కూడా ఆయన ఉన్నాడా అని మేము అన్నాంలే. అంటే మీరు అన్నదానికి దానికి అది వర్తిస్తుంది. సిగ్గుండాలరా మీకు, సిగ్గుల నేతలారా. మీ కొంపల్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు చూపెట్టండి. అరే వెంకటరెడ్డి, నువ్వు కూడా, నీకు నీ కూడా చెప్తున్నా, మీ వాళ్ళు మాట్లాడారు కదా ఇక్కడ వేసిన రాజధాని అని చెప్పేసి, మీ కొంపల్లో ఆడవాళ్ళు చూపెట్టండి. మీ ఇంట్లో ఉండేటువంటి ఆడవాళ్ళు కానీ వీడి మాటలు వీళ్ళ మాటలు ఒప్పుకుంటే దాన్ని రాష్ట్రం కూడా అంతా కూడా ఒప్పుకుంటుంది. ఇలాంటి వాళ్ళని అరెస్ట్ చేయడంలో తప్పే లేదు. ఇది ప్రజాస్వామ్య పరిరక్షణ అరెస్ట్ కాబట్టి పెద్దవాళ్ళను గౌరవంగా ఉండే వాళ్ళను వాళ్ళ గౌరవం అలాగే ఉంచుదాం. బాధ్యత గల అది మన డిబేట్ లో కూర్చున్నప్పుడు చాలా రెస్పాన్సిబుల్ గా మాట్లాడదాం. తెలిసింది మాట్లాడదాం, తెలియంది తెలుసుకుందాం, తప్పే ఉంది. ఇలాంటి లేనిపోయిన మైలేజ్ కోసం ఎవడో మెప్పును పొందేదాని కోసము ఎక్స్ట్రా పేమెంట్ తీసుకోవడానికి ఇలాంటి చౌకారు మాటలు మాట్లాడితే మాలాంటి వాళ్ళు చెప్పు తీసుకొని ఆ ఆడవాళ్ళని ఆడవాళ్ళు కూడా చెప్పులు తీసుకుని రెడీగా సిద్ధంగా ఉంటారు నాయన. కాబట్టి ఇప్పటికైనా బహిరంగ సభను చెప్పకుండా కృష్ణరాజు ఈ రాష్ట్రం వదిలి ఆ అతను వెళ్ళిపోయాడు బెంగళూరుకి. వాడు బహిరంగ సభ చెప్పినట్టు ఎక్కడన్నా ఉందా? లేకుంటే ఈయన కొమ్మినేని వెంకటేశ్వర చెప్పినట్టు ఎక్కడ ఉందా? ఆయన అరెస్ట్ చేస్తా ఉంటే పోలీసులు వచ్చి నన్ను అరెస్ట్ చేయొద్దు, నీ దేవుడిని దేవుడి మీద దూత మాదిరిగా ఆయన ఓవరాక్షన్ చేస్తున్నాడు. తప్పు చేస్తే ముఖ్యమంత్రి అయినా ఒకటే, సీఎం అయినా ఒకటే, ఇంకెవడైనా ఒకటే. సో ప్రజాస్వామ్యంలో ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా ఎవడు తప్పులు మాటలు మాట్లాడినా కూడా ఇలాంటి అరెస్ట్ చేయడం తప్పు లేదు. మరొకసారి డిబేట్ లో కూర్చునే ముందు ఎవడైనా కూడా బాధ్యతగా మాట్లాడాలని చెప్పేసి, మరీ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి జోలికొస్తే ఎవడైనా కూడా మెట్టుతో సరే అయినా సరే మెట్టు చెప్పుతో అయినా సరే తిప్పి తిప్పి కొట్టడానికి ఆయన గౌరవం తగ్గించి మాట్లాడితే మేము కొట్టడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటున్నాం. మరొకసారి చెప్తున్నా, చెప్పుతో తిరగేసి కొట్టడానికి ఆయన స్థాయి తగ్గించి మాట్లాడితే నాలాంటి వాళ్ళు సిద్ధంగా ఉన్నారని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.